తూర్పుగోదావరి జిల్లాకు చెందిన నిరుద్యోగ యువత కోసం ఏర్పాటు చేసిన సంకల్ప మెగా జాబ్ మేళాను నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి కోరారు. గురువారం స్థానిక కలెక్టరేట్లోని జిల్లా కలెక్టర్ ఛాంబర్లో సంకల్ప జాబ్ మేళా పోస్టర్ను కలెక్టర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ, జిల్లాలోని నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను అనుసరించి సంకల్ప మెగా జాబ్ మేళా నిరుద్యోగ యువతకు ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. తూర్పుగోదావరి జిల్లాకు చెందిన నిరుద్యోగ యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ సంకల్ప మెగా జాబ్ మేళాలో 25 ప్రముఖ కంపెనీలు పాల్గొనున్నాయని, వివిధ ఉద్యోగాల్లో చేరేందుకు SSC, ITI, inter, degree, diploma, BTech, MTech, pharmacy, MBA, MCom తదితర కోర్సులు పూర్తి చేసిన 19 నుండి 50 సంవత్సరాల లోపు అభ్యర్థులు అర్హులని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి విడిజి మురళి వివరాలు తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఏపీఎస్ఎస్డిసి మరియు జిల్లా ఉపాధి సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో రాజమండ్రి నియోజకవర్గంలోని గవర్నమెంట్ డిగ్రీ కళాశాల, ఆర్ట్స్ కళాశాల, వై జంక్షన్ ప్రాంగణంలో మార్చి 22 శనివారం జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జాబ్ మేళాకు హాజరైన అభ్యర్థులకు నేరుగా ఇంటర్వ్యూలు నిర్వహించి తగిన ప్రమాణాలతో ఎంపిక ప్రక్రియను పూర్తి చేయనున్నట్లు తెలిపారు. నిరుద్యోగ యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఆసక్తి కలిగిన నిరుద్యోగ యువత naipunyam.ap.gov.inలో యూజర్ రిజిస్ట్రేషన్ వెబ్సైట్ ద్వారా వారి పేర్లు నమోదు చేసుకోవాలి. ఇంటర్వ్యూకు హాజరయ్యే అభ్యర్థులు తమ రెజ్యూమ్, ఆధార్ కార్డ్, విద్యా సర్టిఫికెట్లు, జిరాక్స్ కాపీలు తదితర అవసరమైన పత్రాలతో ఈ నెల 22వ తేదీ శనివారం ఉదయం 9:30 గంటలకు హాజరు కావాలని తెలిపారు. రిజిస్ట్రేషన్ కోసం మరింత సమాచారం కొరకు 9988853335, 8712655686, 8790118349, 8790117279 ఫోన్ నెంబర్లను ఉదయం 9 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు సంప్రదించవచ్చునని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ముఖ్య ప్రణాళిక అధికారి ఏ అప్పలకొండ, డిఎస్డిఓ విడిజి మురళి, జిల్లా పర్యాటక అధికారి పి వెంకటాచలం తదితరులు పాల్గొన్నారు.